అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం మార్గశిర లక్ష్మీవారం వ్రతంలో రెండవ గురువారం పూజ ఎలా జరుపుకోవాలి, పూజా విధానం ఏమిటి, పూజలో పాటించాల్సిన నియమాలు ఏమిటి, రెండవ వారం అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం ఏమిటి తదితర విషయాలు తెలుసుకుందాం. ఇంకా మార్గశిర పౌర్ణమి రోజు వచ్చే కోరల పౌర్ణమి గురించి కూడా తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో లక్ష్మీదేవిని పూజిస్తే మన సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ గురువారాలను లక్ష్మీవారాలు అని అంటారు. రేపు అనగా నాలుగవ తేదీ డిసెంబర్ మార్గశిర లక్ష్మీవారం ఐదు వారాల వ్రతంలో రెండవ గురువారం. అయితే రేపు మార్గశిర పౌర్ణమి కూడా రావడం వలన ఈ వారం పూజ మరింత విశేషం. మార్గశిర గురువారం ఇంకా పౌర్ణమి తిథి రెండూ లక్ష్మీదేవి ఆరాధనకి ముఖ్యమైన రోజులు కావడం వలన రెండూ ఒకేసారి రావడం అత్యంత శుభకరం. ఈరోజు భక్తితో పూజ చేసిన వాళ్లకు ఇంట్లో ధనాభివృద్ధి కలిగి శాంతి సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మకం. ఈరోజు చేసే పూజ వల్ల ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, అనుకోని ఖర్చులు తగ్గి సంపాదన మార్గాలు పెరుగుతాయని నమ్మకం. ముఖ్యంగా వ్యాపారం చేసేవారు, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు, ఇంటి ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఈరోజు పూజ తప్పకుండా చేయాలి. పూజా విధానం గురించి తెలుసుకుందాం. శుచి శుభ్రత లేని చోటులో మరియు గడప మీద పసుపు ముగ్గు లేకపోతే లక్ష్మీదేవి నిలవదు అంటారు. కాబట్టి ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి తలకు పోసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఇంటి గడప ముందు లక్ష్మీదేవి పాదాలు ముగ్గు వేయాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని పీటపై ఎర్రని వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి అమ్మవారి పటాన్ని ఇంకా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. పూజలో అమ్మవారి పాదాలను పెట్టి వాటిని కూడా పూజించాలి. అమ్మవారిని ఎర్రని పూలతో, ఎర్రని పండ్లతో, కుంకుమ కలిపిన అక్షతలతో పూజించాలి. అమ్మవారికి రెండో గురువారం నైవేద్యంగా అట్లు తిమ్మనం నివేదించాలి. పౌర్ణమి తిథి కూడా కలిసి వస్తుండటం వలన లక్ష్మీదేవికి పరమాన్నం కూడా నివేదించడం మంచిది. అమ్మవారికి ఆవునేతి దీపాలు వెలిగించాలి. పౌర్ణమి సందర్భంగా క్షీరదీపాన్ని వెలిగించడం మరింత ఉత్తమం. ఒక తమలపాకు పెట్టి పైన బియ్యం పోసి దానిపైన చిన్న గిన్నె పెట్టి అందులో పాలు, ఆవు నెయ్యి పోసి ఇంకొక తమలపాకుకి రంధ్రం చేసి అందులో నుంచి ఒత్తును పెట్టి వెలిగించాలి. క్షీరదీపాన్ని వెలిగించాక పూజను మొదలుపెట్టాలి.
ముందుగా విఘ్నేశ్వరునికి ప్రథమ పూజ చేయాలి. తర్వాత మహాలక్ష్మీదేవికి అదాంగ పూజ, షోడశోపచార పూజ చేయాలి. లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ నూట ఎనిమిది పూలతో అమ్మవారిని పూజించాలి. శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం చదివితే రుణ బాధలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఇవేమీ చదవటం రానివారు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. వ్రత కథను చదవాలి లేదా వినాలి. ఈ కథ వీడియో వినాలనుకునేవారు మన అకౌంట్లో మార్గశిర లక్ష్మీవార వ్రత కథ వీడియో ఓపెన్ చేసి వినవచ్చు. చివరగా కర్పూర హారతి ఇచ్చి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోవాలి. పూజ తర్వాత ప్రసాదం తీసుకొని కుటుంబ సభ్యులతో కలిసి పంచుకుని తినాలి. మళ్ళీ సాయంకాలం సమయంలో దీపారాధన చేసి లలితా సహస్రనామ పఠనం చేయాలి. చంద్రుణ్ణి పూజించి చంద్రదర్శనం చేసుకోవాలి. ఈరోజు తలకు షాంపూ పెట్టుకోకుండా తలస్నానం చేయాలి. తలలో దువ్వెన పెట్టకూడదు. పూజ చేసే స్త్రీలు ఉపవాసం ఉండాలి. ఉండలేని వారు పూజ అయ్యేంత వరకు ఉండి సాత్విక ఆహారం తీసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ నియమాలన్నీ పాటించి లక్ష్మీదేవిని పూజించిన వారికి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. అప్పులు తీరిపోయి శాంతి సౌఖ్యాలను పొందుతారు. ఇదే రోజు కోరల పౌర్ణమి కూడా జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి మధ్య యమధర్మరాజు తన కోరలు తెరిచి ఉంచుతాడని, ఈ పౌర్ణమి రోజున ఆయన్ని పూజిస్తే వ్యాధులు, ఆరోగ్య సమస్యలు దూరమవుతాయని నమ్మకం. ఈరోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అనే పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడి ఇంటికి రావటంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనంగా విందును ఏర్పాటు చేసింది. చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని కోరలకు చిత్రగుప్తుడు వరమిస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు సమర్థించాడు. ఈ రోజున మినపరొట్టెను చిన్న ముక్క కొరికి ఆ రొట్టెను కుక్కలకు ఆహారంగా వేయాలి అని చెప్తారు. కుక్కలని కాలభైరవుని రూపంగా భావించి వాటికి రొట్టెలను తినిపించాలి. ఈ విధంగా చేస్తే అకాల మృత్యుబాధలు మరియు నరక బాధలు తప్పుతాయి. ఇలా మార్గశిర గురువారం రోజున శ్రద్ధాభక్తులతో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించిన ప్రతి భక్తుని ఇంట్లో ధనం మాత్రమే కాదు, శాంతి, సద్బుద్ధి, సుఖ సంతోషాలు నిత్యం నిలవాలని కోరుకుంటున్నా. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఇలాంటి ముఖ్య రోజుల గురించి, పూజా విధానాల గురించి ముందే తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.